తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ 3వ తేదీ గురువారం రోజు షష్ఠి తిథి ఉదయం 9:41 వరకు ఉంటుంది. ఆ తర్వాత సప్తమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు రోహిణీ నక్షత్రం ఉదయం 7:02 వరకు ఉంటుంది. ఆ తర్వాత మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:35 నుంచి ఉదయం 5:23 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:54 నుంచి మధ్యాహ్నం 12:43 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:05 నుంచి సాయంత్రం 6:58 వరకు. అమృతకాలం రాత్రి 9:28 నుంచి రాత్రి 10:59 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:12. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:26. నేటి అశుభ ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం 1:51 నుంచి మధ్యాహ్నం 3:22 వరకు. గుళిక్ కాలం ఉదయం 9:16 నుంచి ఉదయం 10:47 వరకు. యమగండం ఉదయం 6:12 నుంచి ఉదయం 7:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:17 నుంచి ఉదయం 11:06 వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం 3:10 నుంచి మధ్యాహ్నం 3:59 వరకు. నేటి పరిహారం. ఈరోజు మహావిష్ణువుని ప్రత్యేక పూజలు చేయాలి.